teamindia selection పూర్తయింది. అనూహ్యమైనటువంటి పరిణామాలు ఏమీ లేకపోయినా champions trphy జట్టులో మాత్రం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ టీంకి వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ని నియమించారు. జస్ప్రీత్ బుమ్రా జట్టులోకి వస్తాడా రాడా అని ఊహాగానాలు ఉన్నప్పటికీ చివరికైనా జట్టుకి ఎంపికయ్యాడు. జస్ప్రీత్ బుమ్రా ఎన్నికైనప్పుడు కూడా గిల్ని ఛాంపియన్స్ ట్రోఫీ టీంకి వైస్ కెప్టెన్ చేయడం అనేది ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఇక మిగిలినటువంటి టీం సభ్యుల వివరాలు మనం చూద్దాం. కెప్టెన్గా రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్గా subhman gill, యశస్వి జైస్వాల్ థర్డు ఓపెనర్గా యశస్వి జైస్వాల్ని తీసుకున్నారు. విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్ కోసం శ్రేయస్ అయ్యర్ని తీసుకున్నారు. మొన్నటి వన్డే వరల్డ్ కప్లో కూడా శ్రేయస్ అయ్యర్ బాగా ఆడాడు కాబట్టి ఉన్నారు. ఇక ఇద్దరు వికెట్ కీపర్లు కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, ఇద్దరిలో ఎవరికి ఛాన్స్ వస్తుంది అన్నది కూడా కీలకమైన వ్యవహారం. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండెడ్ బ్యాటర్కి ప్రిఫరెన్స్ ఇస్తే మాత్రం రిషబ్ పంత్కే టాప్ లెవెల్లో ఛాన్స్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఆల్రౌండర్ కోటాలో hardik pandya, pace bowling allrounder కోటాలో hardik pandya ఖచ్చితంగా జట్టులో ఉంటాడు. hardik pandya కారణంగానే నితీష్ కుమార్ రెడ్డికి ఛాన్స్ రాలేదు. వాస్తవానికి హార్దిక్ పాండ్యాతో పాటుగా నితీష్ కుమార్ రెడ్డిని కూడా రేపు ఇంగ్లాండ్తో జరగబోయే T20 సిరీస్కి ఎంపిక చేశారు. కానీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి మాత్రం నితీష్ కుమార్ రెడ్డిని పక్కన పెట్టేశారు. కేవలం hardik pandya వరకు మాత్రమే ఛాన్స్ ఇచ్చారు. ఇక స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్లో ముగ్గురికి ఛాన్స్ వచ్చింది. అందులో రవీంద్ర జడేజా ఉన్నాడు, అక్షర్ పటేల్ ఉన్నారు, వాషింగ్టన్ సుందర్ ఉన్నారు. ఇందులో మళ్ళీ రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ ఇద్దరు కూడా లెఫ్ట్ ఆర్మ్ బౌలర్లు, Washington Sundar right arm bowler. కాబట్టి కుల్దీప్ యాదవ్ లెఫ్ట్ ఆర్మ్ బౌలర్గా మరొక ఒకరిని లెఫ్ట్ ఆర్మ్ తీసుకుంటారు. అందులో రవీంద్ర జడేజా ఉంటారా, అక్షర్ పటేల్ ఉంటారా అన్నది తేలాలి. వాషింగ్టన్ సుందర్కి మాత్రం ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే రైట్ ఆర్మ్ ఆఫ్ స్పిన్ బౌలర్గా వాషింగ్టన్ సుందర్కి టాప్ లెవెల్లో చోటు ఖచ్చితంగా దొరికేలా కనిపిస్తుంది. ఇక జస్ప్రీత్ బుమ్రా మొన్నటి ఆస్ట్రేలియన్ టెస్ట్ సిరీస్లో ఏకైక ప్లేయర్, అందరినీ ఆకట్టుకున్నటువంటి ఏకైక బౌలర్ కాబట్టి కెప్టెన్గా కూడా పెర్త్ టెస్ట్లో విజయం కొట్టేసినటువంటి బౌలర్గా జస్ప్రీత్ బుమ్రాకి లెవెల్లో ఖచ్చితంగా చోటు ఉంటుంది. అయితే అప్పటికి గాయం నుంచి పూర్తిగా కోలుకుంటాడా లేదా అనేటువంటి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఎన్నున్నప్పుడు కూడా బుమ్రాకి జట్టులో చోటు దాదాపుగా ఖాయం. ఆయన తోడుగా మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ ఇద్దరు బౌలర్లు ఉన్నారు. అర్షదీప్ సింగ్ లెఫ్ట్ ఆర్మ్ కాబట్టి ఆయనకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందా, షమి సీనియారిటీకి ఛాన్స్ ఇస్తారా చూడాలి. మొత్తంగా చూస్తే టీం మాత్రం ఊహించినటువంటి రీతిలోనే కనిపిస్తుంది. ఒకటి అరా మినహా ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఏమి లేవు. అయితే గిల్లికి మాత్రం వైస్ కెప్టెన్సీ ఇచ్చిన దాని మీద చాలా రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చాలామంది పెదవి విరుస్తున్నారు. ఎక్కడ పెద్దగా రాణించినటువంటి ఆటగాడికి ఏకంగా కాబోయే కెప్టెన్ అన్నంత స్థాయిలో ప్రమోషన్ ఇచ్చినటువంటి విషయం మాత్రం ఆసక్తికరంగానే కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే రోహిత్ శర్మతో పాటుగా యశస్వి జైస్వాల్ కానీ subhman gill కానీ ఒకరు ఓపెనర్గా ఉంటారు. దాదాపుగా ఫస్ట్ ప్రయారిటీ శుభ్మన్ గిల్కే ఉంటుంది. ఆ తర్వాత 1 డౌన్లో విరాట్ కోహ్లీ, 2 డౌన్లో శ్రేయస్ అయ్యర్, టాప్ 4 బ్యాటర్లో ఒక యశస్వి జైస్వాల్ మినహా మిగులుతున్నటువంటి నలుగురు దాదాపుగా కన్ఫర్మ్. ఇక ఆ తర్వాత కీపర్ బ్యాటర్ కోటాలో రిషబ్ పంత్కి ఫస్ట్ ఛాన్స్ వస్తే 5గురు కన్ఫర్మ్ అవుతారు. ఆరో ప్లేసు హార్దిక్ పాండ్యాది. ఇక ఆ తర్వాత రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ దాదాపుగా ఫస్ట్ ఫేజ్లో రావచ్చు. 8 ప్లేసులు అయితే తర్వాత కుల్దీప్ యాదవ్ తోడుగా బుమ్రా షమి కానీ బుమ్రా అర్షదీప్ సింగ్ కానీ ఉంటారు. ఇది ఫస్ట్ 11గా మనం భావించాల్సి ఉంటుంది. ఏమైనా ఛాంపియన్స్ ట్రోఫీలో ఖచ్చితంగా మెరుగైనటువంటి ప్రతిభ చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపుగా ఆస్ట్రేలియా సిరీస్తో పాటుగా అంతకుముందు స్వదేశంలో న్యూజిలాండ్తో జరిగినటువంటి సిరీసు, దానికి ముందు శ్రీలంకతో జరిగినటువంటి వన్డే సిరీస్లో teamindia ఓటమి పాలైంది. దాంతో గంభీర్కి ఇది చాలా కీలకమైనటువంటి వ్యవహారం. దాంతోపాటుగా ఇది కెప్టెన్గా rohit shamra కూడా చాలా ముఖ్యమైనటువంటి ట్రోఫీ కాబోతుంది. ఈ ట్రోఫీలో ప్రతిభ ఆధారంగానే కోహ్లీ, rohit shamra లాంటి వాళ్ళు teamindia లో భవిష్యత్తులో కంటిన్యూ అవుతారా లేదా అన్నది నిర్ణయించబడుతుంది. దాంతోపాటుగా గంభీర్ కోచింగ్ వ్యవహారం కూడా ఈ సిరీస్తో తేలిపోబోతుంది. మరికొన్ని అవకాశాలు వచ్చినప్పటికి కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో teamindia ప్రభావం మీద, దాని ప్రతిభ మీద గంభీర్ యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుందని మనం చెప్పొచ్చు. దీనికి అన్నిటికన్నా కూడా ముఖ్యమైనటువంటిది ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్లో జరుగుతున్నప్పుడు teamindia ముఖ్యంగా బీసీసీఐ పట్టుబట్టి teamindia మ్యాచ్లన్నింటినీ న్యూట్రల్ వేదికలో దుబాయ్లో నిర్వహించే దానికోసం ఏర్పాట్లు చేసుకుంది. కాబట్టి దుబాయ్ పిచ్ మీద teamindia ఆటగాళ్ళు ఏ రకమైనటువంటి ప్రతిభ చూపుతారు? గతంలో 2021 T20 world కప్లో ఇదే రీతిలో దుబాయ్లో జరిగినటువంటి టోర్నీలో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఆ తర్వాతే కోహ్లీ కెప్టెన్సీకి రామ్ రామ్ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు rohit shamra చివరి దశలో అదే దుబాయ్లో పోటీ పడబోతున్నటువంటి తరుణంలో ఛాంపియన్స్ ట్రోఫీలో rohit shamra సేన ఏ మేరకు రాణిస్తుంది, ఏ మేరకు rohit shamra తన క్రికెట్ కెరీర్ని నిలబెట్టుకోగలుగుతాడు అన్నవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఏమైనా జట్టు సెలక్షన్ పూర్తయింది, ఒక త్వరలోనే మ్యాచ్లు ప్రారంభం కాబోతున్నాయి. దానికి ముందుగా ఇదే ఇంగ్లాండ్ సిరీస్లో కూడా ఇందులో చాలామందికి అవకాశం రాబోతుంది. వాళ్ళందరూ కూడా ఇంగ్లాండ్ సిరీస్లో రాణించి ఛాంపియన్స్ ట్రోఫీకి మంచి కాన్ఫిడెన్స్ని కూడగట్టుకుని వెళితే మాత్రం teamindia ఈసారి సిటీలో మంచి ప్రతిభను చూపించగలుగుతుంది. అట్లా teamindia ఫ్యాన్స్ ఆశల్ని నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఎంత మేరకు వాళ్ళ అవకాశాలు నిలబెడతారో చూద్దాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.